అందరికీ నమస్తే. ఈ వీడియోలో Numaish Exhibition నుంచి నేను ఏమేమి కొన్నానో ఒక్కొక్కటిగా మీకు చూపిస్తానండి. ఈసారి బట్టలకైతే పెద్దగా ప్రిఫరెన్స్ ఇవ్వలేదండి, సేమ్ అవే ఉన్నాయి. పైగా కాస్ట్ కూడా ఎక్కువ ఉన్నాయి. కాటన్ టాప్స్ తీసుకున్నానండి. సమ్మర్ వస్తుంది కదా, యూజ్ అవుతాయని తీసుకున్నాను. ఒకటి డార్క్ మెరూన్ కలర్ టాప్ తీసుకున్నాను, ఇంకోటి గ్రీన్ కలరు. ఈ రెండు ఒకటే మోడల్ అండి. ఇంకొకటి కలంకారీ ప్రింట్తో ఉన్న ఈ టాప్ తీసుకున్నాను. ఈ మూడు కలిపి థౌజండ్ రూపీస్ చెప్పారు. ఈసారి నైటీస్ నాకు బాగా నచ్చాయండి. మోడల్స్ కూడా డిఫరెంట్గా ఉన్నాయి. నేను రెండు నైటీలు తీసుకున్నాను. ఇది ఒకటి రెడ్ కలరు, కాటనేనండి, సాఫ్ట్గా ఉంది క్లాత్ కూడా. ఇంకొకటి బ్లాక్ కలర్ తీసుకున్నాను. దీనికి ఫ్రంట్ డిజైన్ ఎలా వచ్చింది. ఈ పుష్ చాపర్ ఒకటి తీసుకున్నానండి. దీని కాస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్. దీంట్లో ఆనియన్స్ కానీ పచ్చిమిర్చి కానీ వేసుకోవచ్చు, అలాగే క్యారెట్ కూడా వేసుకోవచ్చు. పీసెస్ చాలా సన్నగా వస్తాయండి. దీంట్లో డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చంట. ఇది వీడియోలో సరిగ్గా కనిపించట్లేదండి, బై మిస్టేక్ క్యామ్ పైకి పెట్టాను, ఈసారి అడ్జస్ట్ చేసుకోండి. ఇవి డీప్ ఫ్రైకి వాడే మసాలా పొడులండి. ఒక్కోటి ఫిఫ్టీ రూపీస్ చెప్పారు. ఒకటి నాన్ వెజ్, ఇంకోటి వెజ్. ఇవి సిరామిక్ స్పూన్స్ అండి. చూడ్డానికి కొత్తగా అనిపించాయి, బాగా అనిపించాయి, అందుకే రెండు తీసుకున్నాను. ఒక్కొక్కటి ఫిఫ్టీ రూపీస్ చెప్పారు. ఇంతలో మా బాబు వచ్చి తన కోసం కొన్నవి కూడా చూపించమని చెప్పాడు. తన కోసం ఈ ఇయర్ మఫ్లర్ తీసుకున్నాము. ఇది వన్ ఫిఫ్టీ రూపీస్ చెప్పారండి. బార్గెనింగ్ చేస్తే వన్ ట్వంటీ రూపీస్కి ఇచ్చారు. ఈ స్లైమ్ కూడా ఒకటి తీసుకున్నామండి. ఇది హండ్రెడ్ రూపీస్. వాచ్ కూడా ఒకటి తీసుకున్నాము, హండ్రెడ్ రూపీస్. ఎప్పుడు ఎగ్జిబిషన్కి వచ్చినా ఈ స్లైమ్ తప్పకుండా కొనాల్సిందేనండి. ఈ ఫ్లవర్ క్లిప్ ఒకటి తీసుకున్నాను. ఇది శారీ పెట్టుకునేటప్పుడు పళ్ళుకి ఇక్కడ సైడ్ ఇలా పెట్టుకోవచ్చు, చూడ్డానికి లుక్ బాగుంటుంది. ఇది ఫిఫ్టీ రూపీస్ చెప్పారు. ఇది హెయిర్ క్లిప్గా కూడా వాడుకోవచ్చు. హల్వా ప్యాకెట్ ఒకటి తీసుకున్నానండి. ఇది వన్ ఫిఫ్టీ రూపీస్ చెప్పారు. దీంట్లో అన్ని రకాల హల్వాలు ఉంటాయి. ఈ సిరామిక్ జాడీ ఒకటి తీసుకున్నానండి. ఫస్ట్ దీని కాస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్ చెప్పారు. బార్గెనింగ్ చేస్తే టూ హండ్రెడ్ రూపీస్కి ఇచ్చారు. పికిల్స్ అవి పెట్టుకోవడానికి బాగుంటుంది కదా అని తీసుకున్నాను దీన్ని. డ్రై ఫ్రూట్స్ కూడా తీసుకున్నానండి. ఎప్పుడు ఎగ్జిబిషన్కి వెళ్ళినా కంపల్సరీగా ఈ డ్రై ఫ్రూట్స్ తీసుకుంటాను. అక్కడ క్వాలిటీ బాగుంటుందండి. ఒక రో అంతా ఈ షాప్సే ఉంటాయి. జీడిపప్పు half K G four hundred rupees చెప్పారు. అలాగే వాల్నట్స్ కూడా తీసుకున్నాను. ఇది half K G six hundred rupees అయింది. దీంతో పాటు ఒక హనీ బాటిల్ కూడా తీసుకున్నానండి. ఇది టూ హండ్రెడ్ రూపీస్ చెప్పారు. తర్వాత ఈ వడియాల ప్యాకెట్లు తీసుకున్నానండి. త్రీ హండ్రెడ్ రూపీస్కి పది రకాల ప్యాకెట్స్ ఇచ్చారు. దీంట్లో అన్ని రకాల వడియాలు ఉంటాయండి. తర్వాత మా బాబు కోసం ఒక స్టడీ టేబుల్ తీసుకున్నాను. ఇది లోపల కాదండి, ఎగ్జిబిషన్ నుంచి బయటకు వచ్చిన తర్వాత అక్కడ అమ్ముతున్నారు. దీని కాస్ట్ ఏమో ఫస్ట్ ఫోర్ హండ్రెడ్ రూపీస్ చెప్పారు. బార్గెనింగ్ చేస్తే టూ హండ్రెడ్ రూపీస్కి ఇచ్చారు. ఇవేనండి ఈసారి ఎగ్జిబిషన్లో నేను కొన్న వస్తువులు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.